మా అమ్మోళ్ళు ఈ పాటికల్లా ఆస్ట్రేలియా వచ్చి 3 డేస్ అయి ఉండాలి, కానీ ఇంకా రీచ్ అవ్వలేదు. ఎందుకు అనేది వీడియోలో అయితే చూసేయండి. హైదరాబాద్ నుంచి బ్యాంకాక్ రావాల్సిన ఇండిగో ఫ్లైట్ ఫిఫ్త్ రోజుది వచ్చేసి 10 గంటలు వెయిట్ చేపించారు మా అమ్మోళ్ళని. 10 గంటల తర్వాత క్యాన్సిల్ అని అయితే చెప్పారు ఫ్లైట్. పాపం మా నాన్న చాలా ఎక్సైట్మెంట్ తో ఉండే. సరే కనీసం రిటర్న్ పంపించేసారా ఇంటికి? అది కూడా లేదు. వేరే ఫ్లైట్ ఒకటి అరేంజ్ చేసి బ్యాంకాక్ అయితే పంపేశారు. కానీ అక్కడ connecting flight jet star the miss అవ్వడం వల్ల వాళ్ళు నెక్స్ట్ ఫ్లైట్ కి అయితే బుక్ చేశారు. కానీ ఆ దరిద్రం ఏంటి అంటే నెక్స్ట్ ఫ్లైట్ నెక్స్ట్ డే కి లేకుండా వన్ డే తర్వాత ఉండే. అండ్ హోటల్, ఫుడ్ ఇవన్నీ కూడా వాళ్ళే అరేంజ్ చేశారు. ఇంకేం ఆప్షన్ లేక మా పేరెంట్స్ అయితే అక్కడికి వెళ్ళిపోయారు. సో చేసేదేం లేక సిటీ టూర్ అయితే వెళ్ళారు, కొంచెం ఎంజాయ్ చేశారు. కానీ ఇంతలో ఇంకొక షాకింగ్ న్యూస్, వాళ్ళు రావాల్సిన జెట్ స్టార్ ఫ్లైట్ కూడా క్యాన్సిల్ అయిందంట. ఇండిగో ఫ్లైట్స్ ఎందుకు డిలే అయినాయో చాలా మంది వీడియోస్ చేశారు. సో మనకైతే అర్థమైంది. కానీ జెట్ స్టార్ ఎందుకు క్యాన్సిల్ అయిందో అర్థమే అవ్వలేదు. మళ్ళీ ఒక ఎక్స్ట్రా డే అక్కడనే ఉంచుకుంటున్నారు వాళ్ళు. కానీ ఇక్కడ ఇంకో ప్రాబ్లం ఏంటి అంటే వాళ్ళకి ఇండిగో వాళ్ళు హోటల్ అయితే చెక్అవుట్ చేయమన్నారంట. క్యాబ్ ఇచ్చేసి ఎయిర్పోర్ట్ కి వెళ్ళి ఎయిర్పోర్ట్ లో మళ్ళా కనుక్కుని రమ్మన్నారంట. సో ఎయిర్పోర్ట్ వెళ్ళాక జెట్ స్టార్ స్టాఫ్ ని కలిస్తే వేరే హోటల్ కి అయితే షిఫ్ట్ చేశారు వాళ్ళని మళ్ళీ. అసలు ఏం జరుగుతుంది ఫ్లైట్స్ కి? రేపైనా మా అమ్మ నాన్న ఇంటికి చేరుకుంటే బాగుండు, లేకపోతే నా గ్రాడ్యుయేషన్ డేకి అయితే రీచ్ అవ్వలేరు.